అయినా సకినాలు రెండు కిలోల సకినాలు పిండికి ఎంతసేపే? చిన్నప్పుడు ఇట్లా ఇట్లా వేసిన నేను రింగులు, ఓకేనా?
ఏమే బాగానే మాట్లాడితేవా పోతా పోతా అని ఇక ఇట్లా రింగులు ఎత్తా అంటే బాగానే చెట్లు కక్కుతానే పోయడానికి. మరి
సకినాలు పోసుడు అంటే ఫుల్ బాటిల్ తాగి తాళాల వండు అనుకుంటానవా? అయినా నువ్వు ఈ సకినాలు పోసుడు ఏందన్నా? ఇవాళ పండుగ తాళాల పోయి తాగాలి కానీ.
A few moments later.
ఏంటిదిరా?
గాలిపటం మొత్తం చినుకొచ్చిందా?
నిన్ననే కొనిచ్చిండు గాలిపటం, అప్పుడే పాస్ పాస్ చేసినవా రా? ఏది ఉంచుకో నువ్వైతే, అన్ని నాశనం చేసుడే.
చేతలు నువ్వే చేతలు
పండుగనా అప్పాలేనారా? పా చేసుకుందాం.
పో.
మరదా పోదాందా, చేసుకుందా, పిండి పట్టించుకొచ్చుకుందా పా.
కానీ
నీకేమన్నా తలకాయ ఉన్నదా? ఎటు పోతాటేనా? పొద్దున అనంగా వేరే ఏం చేస్తాను బయట? ఏం రాజకీయాలు ఎలుగ పెడతాను? నిన్ననే చెప్పినా కదా అప్పాలు వేయాలని, గాలిపటం కావాలన్న వల్ల ఉరికిపోయి కొనుక్కొని వచ్చినావు. అప్పాలు వేయాలి సామాన్ తేవాలంటేనేమో అటే వేరే ఇప్పుడు వస్తాను. అప్పాలు ఎప్పుడు చేస్తావు? పూర్వడేమో అందరు అప్పాలు చేసుకుంటారు, ఇంకా అప్పాలు చేస్తలేవు ఏం చేస్తావు అని అడుగుతాడు. నాడు పోయి సామాన్ తేపోనాడు.
ఏ వరకు ఎప్పటికి ఒకటే ముఖాన్ని తిట్టుడా చెప్పేది నా కొద్దిగా అంతకన్నా. అరే పండుగ పూట బయటకు పోతే ఆడవాడు కొంచెం ముచ్చట పెట్టిన అది చేసిన, అందుకనే లేట్ అయింది. పోతాగా రాగారా అప్పాలకప్పుడు?
గట్ల కాదే, అందరు అప్పాలు చేసుకుంటా అంటే చిన్నోడు చూసుకుంటా అమ్మ నాకు అప్పాలు ఏవా అని అడుగుతాడు. అందుకు నేను అడుగుతాన్నా, నువ్వు ఎందుకు అంతగానం చిర్రుబుర్రులాడతాను ఎప్పుడు నాకు ఒకసారి?
అట్లా కాదే, ఫస్ట్ అచ్చుడితోటే నా మీద ఎగబడి మరిచింది నువ్వు, నేను కాదు. పట్నం నుంచి కిట్టుగాడు వచ్చేయండు, సరే రెండు నిమిషాలు మాట్లాడదాని వాళ్ళు కూకున్నా, చూసరి టైం ఎక్కువైంది. సరే ఉన్నది కానీ చెప్పేసి ఇంటికి వచ్చే లోపున నువ్వు మొత్తం మీద పడి అరవబడితేవే. సరే ఇక బియ్యం అయితే పట్టుకురా, పిండి పట్టించుకుని వస్తా.
సరే
One eternity later.
అబ్బబ్బబ్బా ఏం మంది ఉన్నారు ఏమని, అబ్బా గిరిన్ కాడికి పోవాలంటే భయం అవుతుంది.
ఇంతసేపు అరనా అని అప్పుడు అనంగా వేను.
ఏం చేయాలి, మాదండి మంది ఉన్నారు గిరిన్ కాడ.
ఇక పండుగ అప్పాలు వేసుకుంటా మంది ఉండరా చెప్పు.
ఏమో చేయనది.
ఈ పిండి విసికే వరకే గీ టైం అవుతుంది. అప్పాలు ఏ రాత్రి అవుతుందో ఏమవుతుందో, ఒక్కదాన్ని వేసుకునే వరకు ఎంత టైం అవుతుందో ఏమవుతుందో.
చేసేటోళ్ళు లేకపోయారు, ఏం లేకపోయారు.
ఇక మొదలైంది, ఇక ఇక రాపు మొదలైంది. ఈ అప్పాలు ఒడిచేదాకే పొద్దున్న దాకా ఇదే చదువుకుంటుండు. అయినా సకినాలు రెండు కిలోల సకినాలు పిండికి ఎంతసేపే? చిన్నప్పుడు ఇట్లా ఇట్లా వేసిన నేను రింగులు, చిన్నప్పుడు ఇట్లా ఇట్లా వేసిన నేను రింగులు. ఓకేనా? ఇప్పుడు నువ్వు స్టార్ట్ అయ్యి నేను చెప్తా. సకినాలు చేసేదాన్ని పెద్ద సుతారం చేసినాడు చెప్తాను. పో రెడీ అయిపోన్నాడు.
మాటలు మాట్లాడు కాదు, పని చేసి చూపి, సరేనా?
ఏ సకినాలు పోడు పెద్ద ఆట చూడు ఎట్లా పోతాను. ఏ
ఇదేంద్రిదా చిన్న కథ కదిరిదా.
ఏమే బాగానే మాట్లాడితేవా పోతా పోతా అని, ఇక ఇట్లా రింగులు ఎత్తా అంటే బాగానే చెట్లు కాకుతానే పోయడానికి. మరి
అయ్యో ఆగరాదే, ఒక్కనకే పన్న పడుతుందా? పొత్తాను ఆగరాదు.
మరి ఏది కనబడతలేదు కానీ పోసుడు ఏదో ముద్దలు పెడతానుగా మొత్తం.
అన్నా
అయ్యో కిట్టుగాడు వచ్చిండు, నేను బయటికి వెళ్తా మరి.
ఇంకేంది ఇక పోరాదు, పని తెప్పించుకోవడానికి మంచిగా ఉన్నావు నువ్వు పో.
అరే నువ్వు నిజంగా కరెక్ట్ టైంకి వచ్చినావురా. అరే సకినాలు ఏంద్రా ఎంత పోసినా అత్తలేవు?
సకినాలు పోసుడు అంటే ఫుల్ బాటిల్ తాగి తాళాల వనుడు అనుకుంటానవా?
నాకేం తెలుసురా, ఇట్లా రింగులు చుట్టినట్టు చుట్టాచ్చు కావచ్చు అనుకున్నా. అబ్బా ఈ చెమటలు కక్కినారా నన్ను.
అయినా నువ్వు ఈ సకినాలు పోసుడు ఏందన్నా? ఇవాళ పండుగ తాళాలకు పోయి తాగాలి కానీ నువ్వేమున్నావన్నా ఇజ్జతి పోతా నీతో తిరుగుతున్నది. సరే కానీ అక్కకి చెప్పి రాపో, తాళాలకు పోదాం.
మీ అక్కతోటి చెప్తే చెప్పనుకుని చంపుతుంది కానీ పోయి తాగుదాంపా, చెప్పు లేదు ఏం లేదు. దాని.